ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిజెపి బండి సంజయ్ కు లోక్సభ ఎన్నికల వేళ ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికి కూడా చేరుతుంది. తెలంగాణ బీజేపీ స్టేట్ చీఫ్ బండి సంజయ్ని తొలగించడంపై కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గురువారం ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పవర్లోకి రావడం బీజేపీకి ఇష్టం లేదన్నారు. బీజేపీ విమర్శలు కాంగ్రెస్ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరమే లేదన్నారు. దీపదాస్ మున్షి, మాణిక్కం ఠాగూర్, మాణిక్ రావు ఠాక్రేలను విమర్శించే స్థాయి బీజేపీ నాయకులకు లేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో బీజేపీ నాయకులు మైండ్ బ్లాంక్ అయిందన్నారు. ఉద్యోగుల గురించి కాంగ్రెస్ను ప్రశ్నిస్తున్న కిషన్ రెడ్డి ఏడాదికి బీజేపీ దేశవ్యాప్తంగా ఎన్ని ఉద్యోగాలు ఇస్తుందో ప్రశ్నించారు. కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటి నుంచి బీజేపీకి నిద్ర పట్టడం లేదన్నారు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మోడీ హామీ ఇచ్చారని, హామీ ఏమైందన్నారు. బండి సంజయ్ ఎందుకు అధ్యక్ష పదవి నుంచి తొలగించారో చెప్పాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్కు నష్టం రాకూడదని బీజేపీ బండి సంజయ్ను తొలగించారన్నారు. కేసీఆర్ ప్యాకేజ్తో బండి సంజయ్ బీజేపీ అధ్యక్ష పదవి నుంచి దిగిపోయారని, కిషన్ రెడ్డి ఆ పోస్ట్ దక్కించుకున్నారని చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇక బీజేపీలో నుంచి కీలకంగా అప్పుడు ఉన్న స్థానంలో ఉన్నటువంటి బండి సంజయ్ ఒకనొక స్టేజ్లో కాంగ్రెస్ను దాటేసి ఇక బీజేపీ సెకండ్ ప్లేస్లో వచ్చింది. అప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగా ఉండేది. దాని తర్వాత కిషన్ రెడ్డి ఎప్పుడైతే పదవి ఇచ్చారో వాస్తవానికి గ్రాఫ్ అయితే తగ్గిపోయింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో అలాంటి మిస్టేక్లు చేయకూడదని దీనికి సంబంధించి గ్రాఫ్ పెంచుకునేందుకు గత ఓట్ల శాతం కంటే ఈసారి కూడా ఓట్ల శాతం పెరిగిందని దీన్ని మైలేజ్గా ఆసరాగా తీసుకొని లోక్సభలో చాలా సీట్లు ఈసారి గెలుచుకోవాలని చెప్పేసి దీనికి రహస్యంగా మొత్తానికి మంతనాలు అయితే జరుపుతుంది. ఈ తరుణంలో లోక్సభకు సంబంధించి ఎన్నికల ముందు బండి సంజయ్కి కాంగ్రెస్ కీలక నేత ఈ రకంగా అనడంతో భిక్షాకే తగిలిందని అంటున్నారు. చూడాలి మరి, కరీంనగర్లో గతంలో గెలిచారు, మరి ఈసారి ఎక్కడి నుంచి గెలుస్తారు ఏందనేది త్వరలోనే తేలబోతుంది.